ఇంతవరకు మనం విజయ్ దేవరకొండని లవర్ బాయ్ గాను, యాక్షన్ హీరోగాను చూసాం. కానీ ఇప్పుడు ట్రైలర్ చూస్తే అదే విజయ్ ఒక రాక్షస రాజులో కనిపిస్తున్నాడు. Kingdom ట్రైలర్ వచ్చింది కానీ ఒక్క మాటలో చెప్పాలంటే రౌడీ ఈసారి అంతా తలకిందులు చేయబోతున్నాడు. నిన్న నైట్ టెన్ థర్టీకో లేక లెవెన్ కో Kingdom ట్రైలర్ ని రిలీజ్ చేశారు. ట్రైలర్ మాత్రం ఫస్ట్ ఫ్రేమ్ నుంచి మనల్ని ఇంకో ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. ఆ శ్రీలంక బ్యాక్ డ్రాప్, అక్కడ ఇంటర్నల్ వార్స్, మంచి చెడు మధ్య జరిగిన ఓ భీకర యుద్ధం, అందులో అడుగుపెట్టిన మన హీరో విజయ్ దేవరకొండ. అయినా ఇక్కడ నిజంగా హీరో ఎవరు, విలన్ ఎవరు అనేది అర్థం కావడం చాలా ఇంట్రెస్టింగ్. ఇందులో విజయ్ రోల్ పేరు సూర్య, ఒక అండర్ కవర్ రా ఏజెంట్. కానీ అతను చేసే ప్రతి పని వెనుక ఒక ఘోరమైన మిషన్ ఉంది. అతనికి సమానంగా స్ట్రాంగ్ రోల్ గా కనిపించేవాడు సత్యదేవ్. సూర్యకి ఒకవైపు దేశ భద్రత ముఖ్యమైతే ఇంకోవైపు తన అన్నగారి బాధ్యత అతని మెడపై ఉంది. విజయ్ అన్న రగడ్ లుక్, మిలిటరీ యూనిఫామ్ లో దూకుడు, డైలాగ్ డెలివరీలో ఉండే సీరియస్నెస్, ఈసారి అతను ఎలాంటి మాస్ కామెడీ లేదు, full on intense performance guarantee. ఈ ట్రైలర్ లో అన్నిటికంటే ఎక్కువ ఇంప్రెస్ చేసింది cinematography. Jovan T John and Girish Gangadhar అని ఇద్దరు కలిసి ప్రతి ఫ్రేమ్ ని తీర్చిదిద్దారు. Colour grading dark, intense war tone perfectly justify చేస్తుంది. ఎడిటింగ్ షార్ప్, మ్యూజిక్ అనిరుద్ స్టైల్లో రా అండ్ గ్రిట్టి. అంతేకాదు ట్రైలర్ లో voice overs "In a land where humans turn into demons rule a king" అని చెప్పే డైలాగ్ గూస్ బంప్స్ గ్యారంటీ అన్నమాట. ఇంతవరకు మనకు అనిపించినట్టుగా ఇది ప్యాట్రియాటిక్ స్పై మూవీ అనుకునే లోపే ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే brother versus brother conflict. Vijay దేశాన్ని రక్షించాలి, అలాగే తన సొంత అన్న సత్యదేవ్ని కూడా. కానీ సత్యదేవ్ రోల్ విలన్ అన్నట్టుగా ఛాన్సెస్ ఇవ్వడం అదే ట్రైలర్ లోకి డీప్ ఎమోషనల్ లేయర్ తీసుకొచ్చింది. ఇది గేమ్ కాదు, ఇది గర్వంతో కూడిన గాథ అంటూ సత్యదేవ్ చెప్తున్న డైలాగ్ ఎమోషనల్ వెయిట్ పెంచుతుంది. అన్ని విషయాలను బట్టి చూస్తే Kingdom ట్రైలర్ విజువల్స్ లో rich stories, deep emotion and action mix అయిన సినిమా అనిపిస్తుంది. డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్ లో ఈసారి విజయ్ దేవరకొండ కెరీర్ టర్నింగ్ మూవీ అయ్యే ఛాన్స్ తక్కువేమీ లేదు. ఈ ట్రైలర్ మీకు ఎలా అనిపించింది? మీరు Kingdom పై ఎంత ఎక్సైటెడ్ గా ఉన్నారు? కింద కామెంట్ లో చెప్పండి. ఇలాంటి అద్భుతమైన రివ్యూస్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి, మర్చిపోకండి.